కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరంలో వైసీపీ నాయకుడు నర్సాపురం పార్లమెంటు పరిశీలకులు ముదునూరి మురళీ కృష్ణరాజు నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకు తెరలేపుతూ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతి తీసుకొస్తుందని మండిపడ్డారు ఎనభై ఆరు సంవత్సరాల వయసు ఉన్న నా తండ్రి ముదునూరి రామరాజుపై ఎంపీడీఓ కుమారబాబు అధికార పార్టీ అండదండలతో అక్రమ కేసులు పెట్టారని ఆరోపించారు రాజకీయాలకు సంబంధం లేని తన తండ్రి రామరాజుపై రాజకీయ కక్ష కక్షలో భాగంగానే మహిళా పోలీసుతో అసభ్యంగా ప్రవర్తించారంటూ అక్రమ కేసు పెట్టారని ఆరోపించారు ఈ ఘటనపై జిల్లా స్థాయి అధికారులతో కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి అక్రమ కేసుకు పాల్పడిన ఎంపీడీఓలుని సస్పెండ్ చేయాలని మురళీ డిమాండ్ చేశారు తన తండ్రి మానసిక శోభకి గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ముదునూరి మురళీ మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి ఎంపీపీ గోళ్ళ కాంతి సుధాకర్ హాజరై మీడియాతో మాట్లాడుతూ ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్న ముదునూరి రామరాజుపై అసభ్య సభ్య సమాజం తలదించుకునేలా అక్రమంగా కేసు పెట్టడం బాధాకరమని ఈ ఘటనకు బాధ్యుడైన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు హాజరై మురళీ కృష్ణరాజుకి మద్దతుగా నిలిచారు సోదరులకి కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇక్కడ మీ అందరినీ ఒక కారణం ఉంది ప్రయాణమైనటువంటి కారణం మొన్న ఒకటో తారీఖు నాడు ధర్మవరం గ్రామంలో ఇలా మా నివాసంలో ఒక వ్యక్తి ఒక మహిళని లోపలకు స్వరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు నన్ను దూషించారు అని చెప్పి కత్తిపాటు ఎంపీడీ ఆఫీస్ వెళ్ళడం జరిగింది అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు ఆయన బట్టలు పెద్దున్న సత్తని వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు తో కలిపి పెద్దున టిఫిన్ గ్లాస్తో కలిపి పట్టిందాం మధ్యాహ్నం భోజనం కూడా గ్లాస్తో పెట్టింటాం సాయంత్రం కూడా అదే పరిస్థితి అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ సమాజం సిద్ధపడే విధంగా ఆరోపణ చేసి ఈ కూటమి ప్రభుత్వంలో వెనకాలండి ఒక ఎంపీడీతో అత్యుత్సోహంగా ఈ కార్యక్రమం చేయడం మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల్లో రాజకీయాలు తెలియదు ఆయనకి ఏమైనటువంటి తెలియదు ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడటం తెలియదు తప్పుడు మాటలు మాట్లాడటం తెలియదు అందరూ కూడా వెనుక చేయొచ్చు అలాంటి వ్యక్తి మీద ఎంతో గౌరవంగా పెట్టుకునేటువంటి వ్యక్తి మీద సమాజం అంటే సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానే దిగజారి ఎంపీడీఓ ఒక మండల అభివృద్ధి అధికారి ఏమి అతను చాలా నీచంగా వ్యవహరించాడు మండల ఆఫీసులో మీరు ఎవరైతే మహిళన్నారు రమ్మండం వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం ఎస్వి గారికి పెట్టడం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది ఆ ఇంటికి నువ్వు అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఇంటికి వచ్చింది ఆ లోపలకి నీళ్ళు ఎందుకంటే ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా ఎప్పుడన్నా ఇంట్లో పెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా ఆయన మీద బోలు ఆస్తులు ఉన్నాయి సంతోషంగా బతుకుతున్నారు గౌరవంగా బతుకుతున్నారు ఒక వ్యక్తి నీకు ఎవరు పరమాయించారు నీకు ఎంత ఎంటీరియో బరమైస్తే ఒక వెస్టింగ్ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికే కాంపౌండ్ లోపలికి బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి ఎక్కడ వ్యారీ చేస్తుంది ఈ సమాజం ఎలా పడుతుంది ఈ ఈ కుటుంబ ప్రభుత్వం ఇదే చేయమన్నా నిన్ను ఎవరిని మెబ్ పొందడానికి ఎవరి ఎవరి దగ్గర నువ్వు పొందడానికి పని నువ్వు ఇటుపక్క ఆలోచించవలసిన అవసరం లేదా ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి ఆయన అలాంటి వ్యక్తి ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది ఆ వయసు అంతా ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నారా ఎందుకు వెళ్ళు నువ్వు అని అయినా అడగడం జరిగిందా నువ్వు నువ్వు అధికారంలో లేం గనక ఆపజిషన్ పెట్టుకుంటే తప్పుడు పసులు పెడితే కూడా సమాజం నెప్పి పొందిలాగా కొంత నమ్మిలాగా చేయాలి ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళు పట్టుతారో తెలియదు ఎల్లారి ఐదు గంటలు కానీ మందులు వేయాలి కార్డీ ఇబ్బంది ఉంది షుగర్ ఉంది షుగర్ ఉంది బీపీ ఉంది అన్ని రకాలు వ్యాధితోటి మోషన్ కూడా ఆయన పెంచులే అయిపోతుంది మేము మారుతూ ఉంటాం అలాంటి మెజ్జి నిలిచేటప్పుడు మీరు చూడలేను రెండు మూడు నిమిషాలు పడుతుంది కూర్చుంటే రెండు మూడు నిమిషాలు పడుతుంది అలా కొంచెం చేతుంటే కానీ నడలేని పరిస్థితి అలాంటి వ్యక్తిని మీకు కేసు పెట్ట సిగ్గు లేదా అని అడుగుతున్నావు నువ్వు వా రాజకీయ నాయకుడువా ఎందుకు ఇలాంటి తప్పుడు పనులకు నువ్వు దిగారు నువ్వు ఒక మండల అభివృద్ధి అధికారులు ఉండి ఒక గౌరవంగా బతికేయాల మీద కనీసం వన్ సైడ్ వెళ్ళిపోతావా దేని గురించి ఎవరు పనిపే నువ్వు ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానివ్వండి ఎస్బీ గారు కానివ్వండి వీళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి అధికారిని నియమించి మీద సమగ్ర నివేదిక సస్పెండ్ చేయాలని ఇలాంటి పరిస్థితి ఒక గౌరవ బతికే వారికి ఎవరికి కూడా మాకు జరిగినటువంటి ఇబ్బంది ఎవరికి జరగకూడదు అని మీ అందరి ద్వారా కూడా గౌరవ జిల్లా అధికారులు కూడా కోరుతా